భాగ్య ధనలక్ష్మి రావమ్మ ఓ అమ్మ లక్ష్మి భాగ్య ధనలక్ష్మి రావమ్మ మా అమ్మ లక్ష్మి భాగ్య ధనలక్ష్మి రావమ్మ. జాజి పూలు సంపంగి పూలు నాలుగు రకముల పూలను తెచ్చి, జాజి పూలు సంపంగి పూలు నాలుగు రకముల పూలను తెచ్చి పూజ చేసే వేళకు రమ్మ వైకుంఠపురపు పట్టపురాణి భాగ్య ధనలక్ష్మి రావమ్మ ఓ అమ్మ లక్ష్మి భాగ్య ధనలక్ష్మి రావమ్మ మా అమ్మ లక్ష్మి భాగ్య ధనలక్ష్మి రావమ్మ. అంతల వింతల సంపదలిచ్చి చక్కని బిడ్డల సంతతినిచ్చి, అంతల వింతల సంపదలిచ్చి చక్కని బిడ్డల సంతతినిచ్చి పూజ చేసే వేళకు రమ్మ వైకుంఠపురి పట్టపురాణి భాగ్య ధనలక్ష్మి రావమ్మ ఓ అమ్మ లక్ష్మి భాగ్య ధనలక్ష్మి రావమ్మ మా అమ్మ లక్ష్మి భాగ్య ధనలక్ష్మి రావమ్మ. తలలో పూలు మెడలో పూసలు తలతల మెరిసే ఆభరణంబులు, తలలో పూలు మెడలో పూసలు తలతల మెరిసే ఆభరణంబులు పూజ చేసే వేళకు రమ్మ వైకుంఠపురపు పట్టపురాణి భాగ్య ధనలక్ష్మి రావమ్మ ఓ అమ్మ లక్ష్మి భాగ్య ధనలక్ష్మి రావమ్మ మా అమ్మ లక్ష్మి భాగ్య ధనలక్ష్మి రావమ్మ. ఆవులు లేగలు వచ్చే వేళ ఆలయ దీపము వెలిగే వేళ, ఆవులు లేగలు వచ్చే వేళ ఆలయ దీపము వెలిగే వేళ పూజ చేసే వేళకు రమ్మ వైకుంఠపురి పట్టపురాణి భాగ్య ధనలక్ష్మి రావమ్మ ఓ అమ్మ లక్ష్మి భాగ్య ధనలక్ష్మి.